నమస్తే. రాష్ట్రంలో ఉన్నటువంటి సాంకేతిక కళాశాలలు, ప్రధానంగా Enginerring కళాశాలలో జరుగుతున్నటువంటి తప్పిదాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దుండిగల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంఎల్ఆర్ఐటి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వారి ఆ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్లో ఉద్యోగుల పేరు మీద అత్యధిక జీతాలను గత రెండు నెలలుగా వేసి తిరిగి తీసుకుంటున్నారని చెప్పేసి, తిరిగి తీసుకొని ఇవ్వడంలో ఫైవ్ పర్సెంటేజ్ జీతం ఇవ్వాలని చెప్పేసి వారు హుకుం జారీ చేశారని చెప్పేసి తెలుస్తుంది. అంతేకాకుండా ఆ శాలరీస్ ఫైవ్ పర్సెంటేజ్ ఇస్తే వారికి అంటే కమిషన్ ప్రాసెస్ ప్రకారంగా వాళ్ళకి చెల్లిస్తే మిగతా అమౌంట్ తిరిగి ఇవ్వాలి అని చెప్పేసి చెప్తున్నారు. ఆ ఫైవ్ పర్సెంటేజ్ చూస్తే మరి ఆ ఫైవ్ పర్సెంటేజ్ the చూసుకొని మిగతా డబ్బులు దాదాపు యాభై వేల నుంచి మొదలు పెడితే నాలుగు లక్షల వరకు రూపాయల వరకు రిటర్న్ ఇస్తున్నారని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. విద్యా ఉద్యోగులు వాపోతున్నారు. మరి మేము ఒకటే అడుగుతున్నాం ఇవాళ యజమాన్యాన్ని, అయ్యా మీరు చెల్లిస్తున్నటువంటి అమౌంట్ మొత్తం కూడా ఏడవ వేతనం ప్రకారంగా చెల్లిస్తున్నటువంటి అమౌంట్, మరి అట్టి అమౌంట్ అంతా కూడా ఉద్యోగుల యొక్క కష్టార్జితమే కదా, మీరు ఎందుకు ఉంచుకుంటున్నారని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇవాళ కష్టార్జితాన్ని మీరు స్వాహా చేసుకుంటే మరి వాళ్ళు పనిచేసినటువంటి ఫలితానికి ఫలితం ఎక్కడని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇవాళ ఒకటి మేము తెలియజేసే యజమాన్యానికి ఇప్పటికైనా ఆలోచించి ఉద్యోగులకు ఏడవ వేతనం ప్రకారంగా చెల్లించాల్సినటువంటి జీతాలను ప్రాపర్గా ప్రతి నెల చెల్లించి వాళ్ళ నుంచి ఎలాంటి ఒక్క రూపాయి కూడా తిరిగి తీసుకోకుండా ఉద్యోగులకు విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇలాంటి కళాశాలల పైన ఎంక్వైరీ ఎంక్వైరీ చేసి, అంటే విచారణ చేసి ఖచ్చితంగా సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలి, కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.